ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనము నుండి 29వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు సృష్టిలో క్రీస్తు యొక్క సంపూర్ణతను, ఆధిపత్యమును తెలియజేస్తూ ఉన్నాడు. దీని ద్వారా ఆనాటి విమతవాదములను ప్రతిఘటిస్తూ క్రైస్తవ విశ్వాస ఔన్నత్యాన్ని లోకానికి చాటి చెప్పాడు. అంతేకాకుండా ఆ దినములలో అనేక రకమైన మతవాదులు క్రైస్తవ సంఘమునకు జ్నోస్తికవాదము ఆ దినములలో పెద్ద సవాలైంది. అనగా వీరు జ్ఞానవాదులు. వీరి వాదనను బట్టి పదార్థము పాపభూయిష్టము, కేవలం ఆత్మ మాత్రమే పవిత్రమని తలంచేవారు. క్రైస్తవులు శూన్యం నుండి సృష్టి చేయబడినదని విశ్వసిస్తే, జ్నోస్తికవాదులు అనిత్యమైన పదార్థము నుండి సృష్టించబడినదని వాదించేవారు. దేవుడు పవిత్రుడు గనక ఆయన పాపతుల్యమైన పదార్థమును తాకడు. కనుక ఆయన సృష్టికర్త కాదు. ఈ సృష్టి అంతయు క్రమక్రమముగా రూపొందినదని వారి వాదం. క్రీస్తు ప్రత్యేకత ఏమీ లేదు. దేవుడు పవిత్రుడు గనక ఆయన శరీరధారి కావటము అసాధ్యం. మానవులు తమ జ్ఞానమును బట్టి దేవుణ్ణి తెలుసుకోవచ్చు, దాని ద్వారానే రక్షణ పొందుదురని వీరి వాదం. ఇలాంటి విమతవాదములకు పౌలు ధీటైన సమాధానము ఇస్తున్నాడు.
అనగా క్రీస్తు దేవుని యొక్క మూర్తిమత్వమునై ఉన్నాడు, సంపూర్ణ వ్యక్తిత్వమును కలిగి ఉన్నాడు. యేసును చూచిన వారు దేవుని చూచినట్లే. క్రీస్తుకు దేవునికి భేదం లేదు. క్రీస్తునందు సర్వ సంపూర్ణత నివసిస్తూ ఉంది అనుటలో సంపూర్ణ దైవత్వము క్రీస్తు కలిగి ఉన్నాడు. సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఇక్కడ పౌలు భావము మనము గమనించాలి. సృష్టిలో మొదటిగా సృజింపబడినవాడు క్రీస్తు అని తలంచరాదు. సర్వసృష్టికి ఆయన ఆది సంభూతుడనుటలో ఆయనే ఆధారభూతుడు, సర్వసృష్టికి ముందు ఉన్నవాడు. సృష్టి క్రీస్తు తర్వాత జరిగింది కాదు, క్రీస్తే సృష్టిని ఆరంభించాడు గనక ఆయన ఆది సంభూతుడు. సృష్టి కార్యం మొదలు కాక పూర్వమే దేవునితో ఉన్నవాడు. సర్వము కుమారుని ద్వారా సృజించబడినదని ఇక్కడ పౌలు స్పష్టంగా తెలుపుతూ ఉన్నాడు. క్రీస్తు మొదటిగా సృజింపబడినవాడు కాదు, సర్వసృష్టి ఆయన ద్వారానే సృజించబడింది. ఆకాశమందున్నవి భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు ఆయన ద్వారా సృజించబడినవి, ఆయనను బట్టి సృజించబడినని పౌలు స్పష్టంగా బయలుపరిచాడు. క్రీస్తు సమస్తమునకు ఆధారభూతుడు. సృష్టి గమ్యము క్రీస్తు, ఆధారం క్రీస్తే. ఆదియు అంతము సమస్తము ఆయనే. సృష్టికి ఆదియు అంతమే కాదు, ఆయనే ఆధారభూతుడు. అనగా సర్వసృష్టి ఆయనపై ఆధారపడి ఉన్నది. ఆయనకు వేరుగా మనుగడ సాగించుట ఒక ప్రశ్నార్థకమే. సృష్టిని సంరక్షించి కాపాడువాడు ఆయనే. సృష్టిపైన సర్వాధికారము గలవాడు యేసుక్రీస్తే. క్రైస్తవ సంఘము విమోచించబడిన విశ్వాసుల సమూహము. దానికి క్రీస్తే శిరస్సు. సంఘము పైన క్రీస్తుకే సర్వాధిపత్యము ఉంది. ఎందుకనగా ఆయన వలననే మనము విమోచన పొంది ఉన్నాము. సంఘము క్రీస్తు శరీరము. ఈ శరీరము ద్వారా క్రీస్తు తన కార్యములను నిర్వహిస్తూ ఉంటాడు. శిరస్సు లేకుండా శరీరము పనిచేయలేదు. అలాగే క్రీస్తు లేని సంఘము పనిచేయలేదు. జీవోత్సవం లాంటిది. సంఘము పైన సర్వాధికారి క్రీస్తే. క్రీస్తుకు అన్నింటిలో ప్రాముఖ్యము కలిగి ఉంది. మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు, మరణమును జయించి మరణము నుండి విడుదల కలుగచేయువాడు ఆయనే. మృతులలో నుండి లేచిన వారిలో మొదటివాడు ఆయనే గనక క్రీస్తు మానవునిగా జన్మించి మరణించి తిరిగి లేచాడని పౌలు చాటి చెబుతూ ఉన్నాడు. దీని ద్వారా క్రీస్తు విమోచన కార్యమును వివరిస్తున్నాడు.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసించుచున్నది. దైవత్వము మానవత్వము సంపూర్ణంగా క్రీస్తులో మూర్తీభవించి ఉన్నది. దేవుని ప్రత్యక్షత క్రీస్తులో సర్వ సంపూర్ణంగా బయలుపడింది. క్రీస్తు సర్వాధిపత్యము గలవాడు, సర్వసంపూర్ణుడైన వాడే నిజమైన ఆధిపత్యము గలవాడు. క్రీస్తుకు సర్వం పైన అధికారమున్నది కనుక సంఘమునకు క్రీస్తు జీవాధిపతి, దాని ఆధారభూతుడు, నాయకుడు మరియు ప్రభువై ఉన్నాడు. అయితే ప్రియులారా, 19, 20 వచనములలో క్రీస్తు విమోచన కార్యమును గూర్చి పౌలు కొన్ని సత్యాలను ప్రస్తావించాడు. క్రీస్తు ఈ లోకమునకు వచ్చింది సమాధానపరచుటకే. మానవులకు దేవునికి మధ్య సమాధాన సంధి చేయుటకు వచ్చాడు. మానవులతో సమాధానపడుటకు దేవుడే ముందుకు వచ్చి తన కుమారుని పంపుట మనం చూస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించాడు. ఈ సమాధానమునకు సాధనము యేసుక్రీస్తు శిలువ రక్తము. క్రీస్తు మరణము ద్వారా దేవునికి మానవునికి మధ్య సమాధాన బంధము ఏర్పడింది. యేసు మరణము ద్వారా దేవుడు లోకమును ప్రేమించుచున్నట్లు నిరూపించాడు. దేవుని ప్రేమ విశాలతకు ప్రేమే నిదర్శనము. క్రీస్తు ద్వారా సమస్తమును దేవుడు తనతో సమాధానపరచుచున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, సంఘమునకు శిరస్సు క్రీస్తేనని చాటి చెప్పిన పౌలు అట్టి సంఘములో ఆధిక్యతలు, బాధ్యతలను గురించి ప్రస్తావించి వివరిస్తున్నాడు. సంఘమును మన శరీరము కొరకు పడిన పాట్లలో కొదవైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నానని పౌలు సాక్ష్యమిస్తున్నాడు. క్రీస్తు శరీరమైన సంఘము కొరకు క్రీస్తు పొందిన శ్రమలలో మిగిలియున్న వాటిని తాను అనుభవించుచున్నట్లు వివరిస్తూ క్రీస్తు శ్రమలలో పాలిభాగస్తుడనని వివరించాడు. క్రీస్తు సువార్త వ్యాప్తి శ్రమలతోనూ త్యాగముతోనూ కూడుకొని ఉంది. క్రీస్తు అనుభవించిన శ్రమలు అనుభవించవలసి ఉంటుంది. పౌలుకు క్రీస్తు అప్పగించిన బాధ్యత దేవుని వాక్యమును అనగా మరుగు చేయబడిన మర్మమును ప్రకటించుటయే. అన్ని జనులకు శతాబ్దాల పాటు మరుగైయున్న ఈ దైవ మర్మమును తెలియజేయుటకు పౌలు ఏర్పాటు చేయబడ్డాడు. అన్యజనులకు పరిచారకుడైనాడు. సువార్త ప్రకటించి అనేకులను క్రీస్తు సంఘములో అవయవములుగా చేశాడు. ఈ మర్మం యొక్క మహిమైశ్వర్యమును అన్యజనులకు ప్రకటించాడు.
దేవుని మహిమ అనే గొప్ప భాగ్యమును అన్యజనులకు అందుబాటులోనికి తెచ్చుటలో పౌలు పరిచారకుడైనాడు. క్రీస్తు భవిష్యత్తులో పొందబో మహిమకు నిరీక్షణ ఆధారమై ఉన్నాడు. దానిని విశ్వాసులకు దేవుడు బయలుపరిచి మహిమ వారసులను గావించాడు. ప్రతి మనుష్యుణ్ణి క్రీస్తునందు సంపూర్ణునిగా చేయుటయే తమ పని అని పౌలు వివరించాడు. దేవుడిచ్చిన క్రియాశక్తిని బట్టి ఈ సువార్త పరిచర్యలో పోరాడుచు ప్రయాసపడుచున్నానని పౌలు వివరిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనం విందాం. ప్రార్థన. జీవము గల దేవా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రతిదినము ప్రభువా, మరి అనేక మంది రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్యం చేత హాస్పిటల్లో ఉంటూ నాయన బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో బంధించబడిన వారికి విడుదల కలిగించండి. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. వారికి త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృపచూపి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.